అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన స్త్రీ మిమ్మల్ని వెనుపోటు పొడుస్తారు, మిమ్మల్ని కాదని మోసం చేస్తారు. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మీకు చాలా సపోర్ట్గా ఉంటారు. దీనివల్ల వాళ్ళని మించిన వారు లేరని తెలుసుకుంటారు. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. పగ సాధించే ప్రయత్నాన్ని వదిలివేయడం మంచిది. విందులు వినోదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలున్నాయి. మానసిక ఆందోళనతో ఉంటారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరమవుతుంది. మీ మంచి ప్రవర్తన ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయాన్ని సాధిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. కళ్ళ యందు ఆసక్తి పెరుగుతుంది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను ఖరీదు చేస్తారు. వాహనాలను ఇతరులకు ఈరోజు నడపడానికి ఇవ్వకండి. రుణ ప్రయత్నాలు కూడా సులభంగా ఫలిస్తాయి. కుటుంబంలో అనారోగ్య బాధలు ఉంటాయి. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా ఉండండి. కోపాన్ని నియంత్రించుకోండి. వ్యవహారాల్లో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. చేసే పనిలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. బంధుమిత్రులతో ఈ రోజు జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. మీకు స్వల్ప లాభాలైతే ఉంటాయి. అనారోగ్య బాధలను తొలగించుకోవడానికి యోగా వ్యాయామం ప్రారంభించండి. వృత్తి ఉద్యోగ రంగాల అభివృద్ధి ఉంటుంది. మానసిక ఆందోళన దూరం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ప్రయత్న లోపం ఉన్నా కూడా పనులు పూర్తి చేసుకోలేకపోతారు. అనవసరమైన భయాందోళనలు తొలగిపోతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో అనుకోకుండా లాభం ఏర్పడుతుంది. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టాన్ని అధిగమిస్తారు. ముఖ్యమైన వ్యక్తిని కలుస్తారు. ఈ రోజు అనుకోకుండా డబ్బు చేజారే అవకాశాలున్నాయి. ఆరోగ్య విషయంలో మిక్కిలి శ్రద్ధ అవసరం. శారీరక శ్రమతో పాటు మానసిక ఆందోళన తప్పదు. చిన్న విషయాలకై ఎక్కువ శ్రమిస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించక తప్పదు. ప్రయత్న కార్యాలు ఆలస్యంగా సఫలమవుతాయి. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. ఈ రోజు మీరు నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉంటే మీకు మేలు కలుగుతుంది. మీరు పాజిటివ్గా ఆలోచించండి. విద్యార్థులకు కూడా వారికి శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. లక్కీ సంఖ్య యాభై ఒకటి. లక్కీ కలర్ అయితే నలుపు. ఇక నేటి పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు మీరు ఇంట్లో ఒక ధూపం వేయాలి. ఆ ధూపం కొరకు మీరు గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ ఐదింటిని కలిపి మండించి ఇల్లు మొత్తం ధూపం వేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకి తొలగిపోతుంది. మీకు అన్ని కూడా శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.